హాయ్ అండి, నేను మీ శాంతి, Bharathi Prints unit అండి. ఈ రోజు కొన్ని cotton sarees తోటి మీ ముందుకు వచ్చాను. వీడియోలో first saree black and white combination. ఎందుకంటే నేను కూడా కట్టాను కదా, నేనేమో హాఫ్ అండ్ హాఫ్ వెరైటీ కట్టానండి. హాఫ్ శారీ బ్లాక్ వస్తుంది, హాఫ్ హాఫ్ నుంచి మనకి వైట్ లో వస్తుంది. మీకు ఇలాంటి sarees కూడా ఉంటాయి. హాఫ్ అండ్ హాఫ్ లో కూడా కొన్ని కలర్ కాంబినేషన్స్ చేస్తాం. బ్లాక్ అండ్ వైట్ అంటే ఇష్టపడిన వాళ్ళు చాలా మంది చాలా తక్కువగా ఉంటారు. బ్లాక్ అండ్ వైట్ చూడంగానే టెంప్ట్ అయిపోతూ ఉంటారు నాలాంటి వాళ్ళు. శారీ వేరింగ్ చూడండి, చూసారా, ఇది ఒక వెరైటీగా వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి, చాలా నైస్ గా ఉంది శారీ. పళ్ళు వచ్చి మొత్తం ఇలా ఇచ్చేసాను. శారీ అంతా కూడా డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు బ్లాక్ కలర్ బార్డర్ కలర్ వస్తుంది. మన యూనిట్ లో sarees అన్ని కూడా సిక్స్ మీటర్స్ ఉంటాయండి. వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తాను. వీడియోలో next saree lemon yellow violet. Saree wearing వచ్చి ఇలా వస్తుంది. చాలా బాగుంది చూడండి, చాలా బ్రైట్ గా ఉందండి combination. Dark purple lemon yellow combination చాలా బాగుంది, చాలా బ్రైట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా వైలెట్ కలర్ వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఈ బిగ్ బార్డర్ వచ్చినప్పుడు నాకు పైన బార్డర్ ఏమి ఇవ్వనండి, జస్ట్ ఇట్లా వస్తుంది, వన్ సైడ్ వస్తుంది. బిగ్ బార్డర్ వచ్చింది కదండి, అంతా వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. Video next saree green light light colour అండి. ఇంకా దీన్ని ఏమని చెప్పాలంటే పేస్టల్ షేడ్స్ లో వచ్చింది, greenish brown. Saree wearing look వచ్చి ఇలా ఉంటుందండి. ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ sarees. ఈ sarees కూడా మీకు చాలా కంఫర్ట్ గా ఉంటాయండి. కాటన్స్ ఏవైనా కూడా కంఫర్టబుల్ గా ఉంటాయి మనకి, చాలా స్కిన్ కి ఫ్రెండ్లీగా ఉంటాయి కదండి, స్కిన్ ఫ్రెండ్లీగా. సో కాటన్స్ అంటే ఎవరైనా ఇష్టపడతారు. బ్లౌజ్ వచ్చి ఈ light colours. Video next saree orange and red combination అండి. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ sarees అండి. ఈ వీడియోలో నేను చూపించేవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ sarees అండి. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది హాఫ్ అండ్ హాఫ్ కానీ పార్టీ పళ్ళు కానీ అయిండొచ్చండి. పార్టీ పళ్ళు శారీ అండి. చూడండి వేరింగ్ లుక్ వచ్చి ఇలా వస్తుంది. మనకి ఈ షోల్డర్ పార్ట్ అంతా కూడా మెహందీ గ్రీన్ వస్తుంది, పళ్ళు డార్క్ గ్రీన్ వస్తుంది. అలానే మనకి కుచ్చిళ్ళ పార్ట్ అంతా కూడా మళ్ళీ డార్క్ గ్రీన్ వస్తుంది. ఇలా వస్తుంది చూడండి, కుచ్చిళ్ళ పార్ట్ అంతా కూడా మీకు మీకు డార్క్ గ్రీన్ వస్తుంది.
ఇలా వస్తుంది. స్టార్టింగ్ కూడా మీకు గ్రీన్ కలరే ఉంటుంది, కనపడుతుంది కదా మీకు. పళ్ళు అడుగు లేడు, స్టార్టింగ్ కూడా గ్రీన్ కలర్ ఉంటుంది, మన మెహందీ గ్రీన్ ఉంటుంది. డార్క్ గ్రీన్ వచ్చి మనకి కుచ్చెళ్ళ పార్ట్, పళ్ళు, బ్లౌజ్, ఈ త్రీ పోర్షన్స్ కూడా మీకు డార్క్ కలర్ వస్తుంది. మేము కట్టుకున్న వెరైటీ వచ్చి మీకు హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇదేమో పార్టీ పళ్ళు. ఇది మళ్ళీ వన్ ట్వంటీ కౌంట్ శారీ అండి, సాఫ్ట్ కాటన్. వీడియోలో next sari white and mustard yellow combination అండి. వైట్ తో ఏ కాంబినేషన్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. శారీ వేరింగ్ లుక్ వచ్చేలా వస్తుంది. చూడండి కాంబినేషన్ చాలా బ్రైట్ గా బాగుంది కదండి. వీడియోలో next sari pink and white combination. ఈ క్లాత్ చూడండి కాస్త మీకు చిక్కగా కనిపిస్తుందండి. ఇది అంటే కొంచెం మందంగా అనిపిస్తుంది. అంటే అందరూ ఒకటే ఇష్టపడతారు కదా, కొంతమంది సాఫ్ట్ గా ఉంటే ఇష్టం ఉండదు. మాకు ఒక కస్టమర్ వచ్చి పర్టికులర్ గా ఈ ఈ క్లాత్ అంతా కావాలని చెప్పేసి ఏరుకొని ఏరుకొని తీసుకుంటారు ఆవిడ. ఆవిడ నాకు రెగ్యులర్ గా స్టార్చ్ పెట్టకపోయినా బాగుంటుంది ఇవి అని. ఒక్కొక్కరిది ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది కదండి. అలా ఒక ఇద్దరు ముగ్గురికి ఇట్లాంటివి బాగా ఫేవరెట్. కొంతమంది sarees విషయంలో పర్టికులర్ గా ఉంటారు, నాకు ఈ టైప్ లోనే కావాలి, ఈ టైప్ లోనే నాకు బాగున్నాయి అనుకుంటారు. కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారండి, హైట్ ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది, లేదంటే కూడా ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ ఉన్నట్టుగా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ టైప్ లో ఇచ్చాను. చాలా బాగుంటుంది, లుక్ డిఫరెంట్ గా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ శారీ, ఇది కూడా బిగ్ బార్డర్ శారీ అండి. Blue and green combination. Wearing ఇప్పుడు వచ్చి చాలా బాగుంది కదా. డార్క్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది డిఫరెంట్ గా ఉంది, కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉంది, బ్లూ గ్రీన్. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, mehndi green, dark mehndi green కి ఇక్కడ పైన మెంతి రంగు బాగుందండి. కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది చూడండి శారీ అంతా కూడా ప్లెయిన్ ఇచ్చేసానండి. ఓన్లీ బార్డర్ దగ్గరే కొంచెం ఎక్కువగా డిజైన్ చేశాను. టూ టైప్స్ లో డిజైన్ చేసేసాను. అన్నిటికీ గజిబిజిగా ఎందుకు అన్నట్టుగా కొన్ని డిఫరెంట్ గా ఇవ్వాలి కదా, అందుకని ఇది శారీ అంతా ప్లెయిన్ ఉంచాను. కలర్ మంచిగా ఎలివేట్ అవుతుందండి ఇలా ప్లెయిన్ ఇవ్వడం వల్ల. మా యూనిట్ లో sarees అన్ని కూడా సిక్స్ మీటర్స్ ఉంటాయండి. వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తాను. అలానే డిజైన్ ఒకటే శారీ ఉంటుంది. ఇది నేను రిపీటెడ్ గా చెప్తున్నాను ఏమనుకోవద్దు, కానీ డిజైన్ ఒకటే శారీ ఉంటుంది. ఇంకొక సేమ్ డిజైన్ లో మీకు ఇంకో కలర్ లో కావాలన్నా కూడా ఉంది. మా యూనిట్ స్పెషాలిటీ అదండి. వీడియోలో next sari brick red sky blue. Sari wearing చూడండి ఇలా ఉంది, పళ్ళు వస్తుంది. బ్రిక్ రెడ్ కూడా చాలా మంది ఇష్టపడతారండి. కంప్లీట్ రెడ్ ఉండదు, డల్ ఉండదు, అట్లానే డార్క్ గా ఉంటున్నట్టు అనిపిస్తుంది, లైట్ గా కనపడుతుంది. బాగుంది కలర్ కాంబినేషన్. దీనికి స్కై బ్లూ ఇవ్వడం వల్ల కొంచెం డిఫరెంట్ లుక్ వచ్చింది బ్రిక్ రెడ్ కి స్కై బ్లూ. వీడియోలో next sari parrot green violet. ఈ కాంబినేషన్ ఎన్నిసార్లు వేసినా అయిపోతూనే ఉంటుందండి. బ్రైట్ గా ఉంటుంది కాంబినేషన్.
వేరింగ్ లుక్ చూడండి, చాలా బాగుంది. Video next sari royal blue orange temple border వచ్చిందండి ఇది. చూడండి, వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు ఆరెంజ్ కలర్. ఇది కంప్లీట్ రాయల్ బ్లూ కూడా కాదండి, వైలెట్ లాగా వైలెట్ మిక్స్ అయిన బ్లూ ఉంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ శాంతి.